పదవికే పెద్దవాడిని కానీ మీ అందరికీ చిన్నవాడిని. మీరందరూ నన్ను దీవించి జిల్లాని ముందుకు తీసుకెళ్ళి నన్ను అలాగే మన నాయకులందరినీ కూడా ఆదర అభిమానంతో సమస్యని మాకు తెలియజేసి సమస్యని పూర్తి స్థాయిలో క్షేత్రస్థాయిలో పరిష్కరించే విధంగా మాకు పనిచేసే విధంగా మీరందరూ సహకారం చేయాలని నాయకు నాయకులతో పాటు తెలుగుదేశం కార్యకర్తలు కూడా నేను ఒక విజ్ఞప్తి చేసుకుంటున్నాను. ఎందుకంటే ఈరోజు కొత్త అభ్యర్థి లేకపోతే యువ నాయకుడు జిల్లా మినిస్టర్ అని మీరు భావించవచ్చు, కానీ మీ అందరం కలిసి పనిచేస్తున్నప్పుడు ప్రతి సమస్యకు కూడా ఒక పరిష్కారం వెతుక్కోగలుగుతాం. ప్రతి సమస్య పట్ల చిత్తశుద్ధితో పనిచేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. మరి ఈరోజు మాతో పాటు బ్యూరోక్రసీ కూడా, అలాగే మా అధినేత చంద్రబాబు నాయుడు గారు కూడా రాష్ట్రాన్ని సరైన దారిలో సరైన దిశలో తీసుకెళ్లాలంటే ఖచ్చితంగా పెనుమార్పు తీసుకురావాలని సరైన దృష్టి సారించి ఈరోజు బీజేపీతో అలయన్స్ అవ్వచ్చు కానీ, అలాగే మన మంత్రివర్గంలో యువ నాయకులు సెలెక్ట్ చేసుకొని పద్దెనిమిది పద్దెనిమిది నేను పద్దెనిమిది గంటలు పనిచేస్తున్నాను, మీరు ఇరవై గంటలు పనిచేసే దిశగా మీరు పనిచేయాలని యువకులకు అవకాశం కల్పించి ఈరోజు ముందుకు పెట్టి మమ్మల్ని ఈ రకంగా పెట్టినందుకు వాళ్ళందరికీ కూడా ఒకటే ఆలోచన, రాష్ట్రాన్ని సరైన దారిలో పెట్టుకోవాలి, రాష్ట్రాన్ని భవిష్యత్ ఇచ్చే దిశగా పనిచేయాలని. ఈరోజు నాకు ఒక ఎంఎస్ఎంఈ అంటే small scale and medium scale industries, అదేవిధంగా సబ్ అంటే మనం రూరల్ ఎంపవర్మెంట్, రూరల్ పావర్టీ నిర్మి నిర్మాణం నిర్మించ చేయడానికి, అదేవిధంగా ఎన్ఆర్ఐ రిలేషన్స్, ఈ మూడు ఏవైతే పదవులు ఉన్నాయో ఇవి ఈ మూడు డిపార్ట్మెంట్స్లో ఉండేవి. ఇవి ఎంఎస్ఎంఈ అనేది ఇండస్ట్రీలో ఉండేది, సర్బ్ అనేది రూరల్ డెవలప్మెంట్లో ఉండేది, అలాగే ఎన్ఆర్ఐ రిలేషన్స్ అనేది గ్యాడ్ జనరల్ అడ్మినిస్ట్రేషన్ డిపార్ట్మెంట్లో ఉండేది. ఈ మూడుని సెపరేట్గా డివైడ్ తీసుకొచ్చి మూడుని కలిపి ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఒక మినిస్ట్రీ కింద తయారు చేసి కొత్త అధ్యాయం చేద్దామని అనుకుంటున్నారు. మరి అదే అధ్యాయంలో నేను భాగస్వామి అవడం ఖచ్చితంగా నేను ఆనందంగా భావిస్తున్నాను. ఎందుకంటే సర్బ్ అనేది దేశంలో మొదలుపెట్టిన మొదలుపెట్టినప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఆలోచనతో బ్రెయిన్ బ్రెయిన్ స్టార్మింగ్ చేసి ఆయన తాలూకా పూర్తి బ్రెయిన్ చైల్డ్ బ్రెయిన్ చైల్డ్ అంటారంటే ఆయన తాలూకా ఆలోచన విధానంతో డ్వాక్రా సంఘాలు కానీ పొదుపు సంఘాలు కానీ పూర్తి నిర్మాణం చేసి దేశంలో నెంబర్ వన్ స్థాయిలో తీసుకొచ్చి ఆ మోడల్ ఇతర రాష్ట్రాల్లో పెట్టే దిశగా ఆయన తీసుకొచ్చారు. మరి అలాంటి సర్పుని ఈరోజు ఒక కొత్త మంత్రివర్గం క్రియేట్ చేసి ఎంఎస్ఎంఈతో కలిపి రాష్ట్రానికి ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేసే దిశగా ఆయన కొత్తగా ఆలోచన చేస్తున్నారంటే ఖచ్చితంగా అలాంటి మినిస్ట్రీ నాకు రావడం చాలా సంతోషకరంగా భావిస్తూ మరింత ఎక్కువగా పనిచేయడానికి నేనైతే సిద్ధంగా ఉన్నానని, నాతో పాటు యావత్ జిల్లా నాయకత్వం అంతా కూడా సిద్ధంగా ఉండి ఈ రాష్ట్రాన్ని అలాగే ఈ ఈ జిల్లాని ముందు దశలో తీసుకెళ్ళడానికి పూర్తి స్థాయిలో మేము కృషి చేస్తామని ఈ వేదిక ద్వారా మనవి చేసుకుంటున్నాను.